నుంచి రేవంత్ అన్న సన్న బియ్యం పథకం ప్రారంభించాడు. ఆ సన్న బియ్యమే నేను తీసుకుని పంపించిన. కరెక్ట్ ఉన్నాయా లేదా? మన ఊర్లో మన చేన్లలో వచ్చే బియ్యం లెక్క ఉన్నాయా లేవా? ఏం బేటా అట్లనే ఉన్నాయా? బాగున్నాయా నాన్న బియ్యం? Very good. ఈ చికెన్ అన్న పప్పు అన్న? చికెనా? ఒకటి. ఈరోజు సన్న బియ్యం ప్రారంభించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బియ్యం ఎట్లున్నాయని చెక్ చేయడానికి స్వయంగా రాజు మా సోదరుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ ఎంబడి సన్న బియ్యం వండి మరి వాళ్ళకు కూడా తెలవాలి అసలు ఈ బియ్యమే రేవంత్ రెడ్డి గారి ఇంట్లో కూడా ఇవే బియ్యంతో అన్నం వండుకుంటారు. సో బియ్యం చాలా బ్రహ్మాండంగా ఉన్న బియ్యము, ప్రతి పేదింట్లో ఇవే బియ్యం ఉండాలనే ఉద్దేశంతో రేవంత్ అన్న తీసుకున్న నిర్ణయాన్ని నిజంగా హర్షిస్తున్నాం.
రేవంత్ అన్న ఎప్పుడు ఉగాది తర్వాత సన్నబియ్యం ఇస్తా అని చెప్పేసి ప్రజలకి మాట ఇచ్చిండు, అన్నట్టే నెరవేర్చుకుండు. ఏప్రిల్ 1 నుంచి సన్నబియ్యం ఇస్తా అని ఈ రోజు ఇచ్చిండు. ఇచ్చినందుకు మాకు గది అందరం వెళ్ళి తెచ్చుకున్నాం సన్నబియ్యము. ఆ బియ్యము మన చేనులో పండించిన బియ్యం లాగా ఉన్నాయి. చాలా అసలు వండుకుంటుంటే అదే అట్లనే అనిపించింది. మేము తెచ్చుకొని వండుకున్నాం. ఒక్కొక్కటి లైన్ గా నెరవేరుస్తూనే ఉండు. లేట్ అయినా పర్వాలేదు కానీ ఇచ్చిన మాట మాత్రం నిలబెట్టుకుంటుండు రేవంత్ అన్న. మాకు ఇచ్చిన సన్న బియ్యము మంచిగా అనిపించినందుకు అన్నని పిలిచి ఈరోజు మా ఇంటికి పిలిచి మాకు తోచినంత మేము అది చేసుకున్నాము. ఇంకా ఈ రోజు ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన సన్న బియ్యంతోనే వండి మా రేవంత్ అన్న, మా రాజశేఖర్ అన్నని పిలుచుకున్నాను, ఆహ్వానించుకున్నాము.
అంటే గవర్నమెంట్ ఇచ్చిన సన్న బియ్యంతో కార్పొరేటర్
చాలా రుణపడి ఉన్నాము అన్నకి. ఎందుకనంటే ఎప్పటికీ రుణపడి ఉంటాము అన్నకి. ఎందుకనంటే అసలు మస్తు ఆదా అవుతుంది బియ్యానికి. ఇప్పుడు బయట కొనాలంటే 1500 రూపాయలకి 25 కిలోల బస్తా, అంత కొనలేని స్తోమతి. ఒక్కొక్కసారి ఉపవాసం పండుకునే రోజులు కూడా ఉంటాయి. ఇప్పుడు ఆ రోజులు ఉండవు కదా. ఎందుకనంటే రేషన్ ఇప్పుడు నెల వచ్చేసరికి రేషన్ షాప్కి వెళ్ళి సన్న బియ్యం వస్తాయి, అవే వండుకొని తినొచ్చు. ఏదో ఒకటి పూటకి కారమో గంజో ఏదో ఒకటి వేసుకొని తినొచ్చు. ఇంకా అన్న ఏమంటారు సామాన్లు ఇస్తా అన్నారు తక్కువ రేటుకి షాప్ బయట దొరికేదానికన్నా. ఇంకా అవి కూడా వచ్చినాయి అనుకో, ఇంకా మాకు అసలు కడుపు నిండా ఉంటది. పిల్లలు ఉన్న వాళ్ళకి, చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకు మస్తు సహాయం చేసినట్టు ఉంటది అన్న. అయితే.
రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉత్తమ్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఈరోజు లాంఛనంగా మొన్న ప్రారంభమైన సన్నబియ్యం పథకం ఈరోజు పబ్లిక్ అందుబాటులోకి వచ్చింది. ప్రతి రేషన్ షాప్లో లింగోజిగూడ, ఎల్బీనగర్ ప్రాంతంలో లింగోజిగూడలో 9 రేషన్ షాపులు ఉన్నాయి. ఉదయం నుంచి ప్రతి రేషన్ షాప్లో ఈ బియ్యం పంపిణీ కార్యక్రమంలో నాతో పాటు మా సోదరులు, మా కార్యకర్తలు, కాలనీ అసోసియేషన్ సభ్యులు, అతి ముఖ్యంగా ఈ ప్రాంతానికి చెందిన వాసులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ గా అందరూ కూడా బియ్యం తీసుకోవడం జరిగింది. ఈరోజు నేను రేవంత్ రెడ్డి గారు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే సోదరి చెప్పినట్టు ఆమె ఆహ్వానం మేరకు ఇది వడ్డెర బస్తీ ఎల్బీనగర్ ప్రాంతంలో ఉంది. ఈ ప్రాంతంలో వాళ్ళ ఇంటికి నన్ను అన్న బియ్యం బాగున్నాయి ఒకసారి వచ్చి చూసిపోదురా అంటే ఇప్పుడు తన ఇంటికి రావడం జరిగింది. ఆ బియ్యము రేవంత్ రెడ్డి గారి ఇంట్లో ఏవైతే బియ్యం వండుకొని తింటాడో స్వచ్ఛందంగా అవే బియ్యం ఇక్కడ కూడా అవే బియ్యం మేము వండుకొని అమ్మాయి వండి మాకు పెట్టింది. ఇంత మంచి బియ్యం ఇచ్చిన ప్రభుత్వానికి ఖచ్చితంగా అందరం రుణపడి ఉండాలి, పార్టీలకు అతీతంగా. ఖచ్చితంగా ఇట్లాంటి ప్రభుత్వానికి మీరందరూ ఆసరా కావాలి. అదేవిధంగా మరొకసారి నేను రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక్కసారి మీరు ఆలోచన చేయరు పత్రికా సోదరులు అందరూ కూడా. ఒక్క 24 కిలో నాలుగురున్న ఇంట్లో 24 కిలోల బియ్యం వస్తే 1500 నుంచి 1400 నుంచి 1500 రూపాయలు ఆదా అవుతుంది. అదేవిధంగా సిలిండరు 500 యాడ్ చేసుకోరు దానికి. అదేవిధంగా కరెంట్ బిల్లు ఒక 500-600 రూపాయలు అదే యాడ్ చేసుకోరు. అదేవిధంగా ఇంట్లలో ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఎక్కడికైనా ఊరికి పోయి వచ్చినా నల్గొండకు పోతామో, మహబూబ్నగర్ పోతామో, కల్వకుర్తి పోతామో, కొండరెడ్డిపల్లి పోతామో, పోయినట్లు పోయి వస్తే మినిమంకి మినిమం ఒక్క ఇంట్లో యావరేజ్గా లేదు లేదంటే కూడా 2,000 నుంచి 3,000 రూపాయలు ఆదా జరుగుతుంది. అదేవిధంగా వారికి బోనస్. సో ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేస్తే సగటున్న ఒక్క ఫ్యామిలీకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 15 నెలల్లో యావరేజ్గా 4,000 రూపాయలు యావరేజ్గా చెప్తున్నాను నేను. కొందరు ఇంట్లో బయటికి రెగ్యులర్ గా పోతారు, కొందరు ఇంట్లో పోరు. కానీ యావరేజ్ గా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఫ్యామిలీకి 4,000 రూపాయలు మినిమం ఆదాయము ఈ బియ్యం పథకంతో పాటు అన్ని కలుపుకున్నట్టయితే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం నుంచి లబ్ధి పొందుతున్నారు సామాన్యులు. ఎనీహౌ రేవంత్ అన్న, thank you, wonderful. మా సోదరి వండర్ఫుల్ నాకు లంచ్ పెట్టింది, చికెన్ చేసి పెట్టింది, పప్పు పెట్టింది, ఇంత సాంబారు, ఇంత మజ్జిగ అన్నేసి నాకు పెట్టింది. మీరు ఇచ్చిన బియ్యంతో మీరు అన్నం పెట్టింది నాకు. Thank you very much Revanth అన్న. Thank.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.